కట్టుకుంటాం మేము. ఈరోజు ఫ్రైడే కదా! అందుకే కట్టుకున్నా. అదేంటి లెఫ్ట్ సైడు వేసుకున్నావు? లెఫ్ట్ సైడ్ ఏం వేసుకున్నావు? ఏం కనిపిస్తుంది? నాకైతే అనిపించట్లేదు. ఇది శారీ బ్రో. శారీ. శారీ శారీ. ఇప్పుడు ఇంకా బాగుంటది. అమ్మవారిలాగా ఉంటా. నా పేరే ఎల్లమ్మ, నేను మా ఊరాలమ్మ. కొంగు ఫోన్లో ఉల్టా కనిపిస్తుంది, అందుకే అంటున్నాడు. అవునా? ఇటు సైడ్ కనిపిస్తుందా? శారీ లెఫ్ట్ సైడ్ వేసుకున్నావు, రైట్ కదా? నేను రైట్ సైడే వేసుకున్నాను. అహా, లేదు, ఇటు సైడ్కి వేసుకుంటారు, ఇటు సైడ్కి వేసుకోరు, రైట్ సైడ్కి వేసుకోరు. ఇట్లా వేరే వాళ్ళు వేసుకుంటారు, మా సైడ్ లెఫ్ట్కే వేసుకుంటారు. వేసుకునేది. ఫోన్ అద్దంలా కనిపిస్తుంది, ఫ్రంట్ కెమెరా కదా. అవునవును, కరెక్ట్. కానీ ఇది ఇది రైట్ హ్యాండ్, ఇది లెఫ్ట్ హ్యాండ్. ఎట్లయినా కూడా లెఫ్ట్కే వేసుకున్నా, రైట్కి వేసుకోము మేము, ఇటు సైడ్కి వేసుకోము, ఇటు సైడ్కే వేసుకుంటాము, లెఫ్ట్ సైడ్కే. ఇది లెఫ్ట్ హ్యాండ్, ఇది రైట్ హ్యాండ్. కానీ మీ సైడ్ ఇట్లా వేసుకుంటారా బ్రో? మీరు ఈ సైడ్ వేసుకుంటారా? ఏమో మరి. రైట్ సైడ్ వేసుకుంటారు సిస్టర్ మా సైడు. Okay okay bro. అవును, మా సైడు కూడా ఇలా వేసుకోరు. అవునా? మాది రాయలసీమ కదా, మా సైడ్ ఇలానే వేసుకుంటారు. మీది తెలంగాణ కదా? అవునా? నేను చాలా తక్కువ మంది చూసిన రైట్ సైడ్ వేసుకునే వాళ్ళను, ఎక్కువ మంది లెఫ్ట్కి వేసుకుంటారు. ఏమో మరి.
Sis you I am from Vijayawada, Andhra, not Telangana. అవునా? మరి ఎందుకు ఇట్స్ అందరి సైడ్ కావాలంటే గమనించండి ఒకసారి. పోనీ ఏదో ఒకటి రైట్, లెఫ్ట్. హాయ్ సిస్టర్ అంటున్నారు. Hi sister Rajeshwari sister. Like done. Thank you sister like ఇచ్చినందుకు. తిన్నారా సిస్టర్? గుడ్ ఆఫ్టర్‌నూన్. ఎక్కడి నుంచి? ఆహ్, బ్రో ఒకసారి గమనించండి రేపు, ఈరోజు నాకు తర్వాత కామెంట్ చేయండి ఎలా వేసుకుంటారని. మన సైడ్ అయితే అందరూ లెఫ్ట్‌కి వేసుకుంటారు, రైట్‌కి వేసుకోరు. రాజేశ్వరి సిస్టర్ ఎక్కడి నుంచి? కామెంట్ చేయండి. తిన్నారా? హైడ్‌లో ఉండకండి. Thank you bro likes ఇచ్చినందుకు. చెప్పొద్దన్నారు కదా! Sorry sorry. అలవాటు అయిపోయింది చెప్పడం. ఆపాలంటే ఆపట్లేదు అలవాటు. ఒకరైతే లైవ్‌లో ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైడ్‌లో ఉండకుండా సపోర్ట్ చేయండి.